మహోత్తమ ఆదర్శాలు. ప్రశ్న: మతపరమైన జీవితం గడిపేవారు పూర్వాచారాలు పాటించడం అవసరమా? నోములు, వ్రతాలు, అనుష్ఠానాలు ముఖ్యమా? ఏది ఉచితమో ఏది అనుచితమో నిర్ణయించడానికి ఈ కార్యకలాపాలు ఎంతవరకు అవసరం అవుతాయి? భగవంతునిలో విశ్వాసం ఉంటే తప్ప మనిషి నీతిమంతుడు కాడా? సజ్జనులై వారంతా విధిగా మత విశ్వాసం కలవారా? నీతికి మతానికి గల సంబంధం పైన, దైవభక్తి మానవ ప్రేమకు గల సంబంధం పైన స్వామివారి అభిప్రాయాలు వినగోరుతున్నాము. చోరులు, వ్యభిచారులు సైతం తమ వ్యాపారాల్లో విజయం కలగాలని తమ ఇష్టదేవతలను ఆరాధించవచ్చు కదా. స్వామి: మానవుని ఆత్మానుభూతికి, ఆత్మసాక్షాత్కారానికి మత కార్యకలాపాలు అంత ప్రధానం కాని మాట నిజమే. అయితే అది ఒక్కొక్క వ్యక్తి ఆధ్యాత్మిక సాధనపైన, పరిణతిపైన ఆధారపడి ఉంటుంది. సామాన్య సాధకుడు లేదా భక్తుడు శాస్త్రవిధిని అనుసరించి ఆచార వ్యవహారాలను తూచా తప్పక పాటించడం అవసరమే. వాటిని ఆచరించడం వల్ల కనీసం ఏకాగ్రత సిద్ధిస్తుంది. పారమార్థిక సాధనకు క్రమశిక్షణ, ఏకాగ్రత, నియమవర్తన, సంకల్ప బలం మొదలైనవి అవసరం. మత కార్యకలాపాల వల్ల వీటిని అలవర్చుకోవచ్చు. మతము, నైతిక వర్తనము, అన్యోనాశ్రయాలు. బుద్ధుడు, మహావీరుడు దేవుని నమ్మలేదు. అయినా వారు నీతిపరులు, ధర్మపదంలో నడిచారు. వైదిక మతాయాయునులలో సైతం నాస్తికులు లేకపోలేదు. సాంఖ్యవాదులు నాస్తికులే. సాంఖ్యులకు కర్మ ముఖ్యమైనంతగా దేవుడు ముఖ్యం కాదు. ఆదర్శం అవసరం. అయితే మనిషికి ఏదో ఒక ఉత్తమమైన ఆదర్శం ఉంటేనే గాని పరిపూర్ణమైన నీతి సాధ్యం కాదు. ఆ ఆదర్శానికి తన్ను తాను సమర్పించుకుంటారు. అటు తరువాత అతని జీవితం శుభపరిణామం చెందుతుంది. మానవుని ఆంతరంగిక సాధనకు లక్ష్యము, గమ్యము భగవంతుడొక్కడే. ఇతర దేశాలన్నింటిలో అంటే అన్ని దేశాల కంటే భారతదేశంలో ఎక్కువ మంది భక్తులు అవతరించారు. మన మత సాహిత్యం ఎంత సుసంపన్నమో, ఎంత మహిమోపేతమో చూడండి. ఎంతటి వాడైనా మానవుడు అసంపూర్ణుడే. కావున మానవుడు మానవునకు పరమలక్ష్యం కాజాలడు. ఆ కారణం చేత తన నైతిక అభ్యున్నతికై, తన ఆధ్యాత్మిక పరిణతికై తనకంటే ఉత్తముడు, మహోన్నతుడైన వానిని పురుషోత్తముని ఆలంబనగా ఎంచుకుంటాడు. బుద్ధుడు అహింసను పరమధర్మంగా బోధించాడు. ఆ సిద్ధాంతమే బౌద్ధులకు దేవుని స్థానాన్ని ఆక్రమించి. కానీ బౌద్ధమతం వ్యాప్తిలో ఉన్న దేశాలన్నింటిలో నేడు మనం ఏమి చూస్తున్నాం? అహింస పరమధర్మంగా పాటించే ఆ ప్రజల్లో జీవహింస, మాంసాహారం మహావికృతి రూపం దాల్చి ఉన్నాయి. మేము అహింస ధర్మపరాయణులమని చెప్పుకోవడానికై అచ్చటి ప్రజలు తాము స్వయంగా జంతువధ చేయకపోవచ్చు. మన తూర్పు తీరాల నుంచి కొందరిని తమ దేశానికి రప్పించుకుని వారి చేత జంతువులను చంపిస్తారు. ఇది వారి అహింస.
అందుచేత భగవంతుడనే ఒక ఉత్తమాదర్శాన్ని తన లక్ష్యంగా పెట్టుకుంటేనే తప్ప మానవుడు నైతికంగా పరిపూర్ణతను సాధించలేడు. వ్యక్తి కంటే కూడా ఒక జాతికి భగవంతుడనే మహోన్నతమైన ఆదర్శం అవసరం. చోరులు, వ్యభిచారులు అని మీరు ఉదహరించిన దోషులు అపమార్గాన పడిన నేటికాలపు బౌద్ధుల వంటి వారు. ఆధ్యాత్మిక సాధనలో విజయం సాధించలేకపోవడం వల్ల కలిగే ఫలితాలను మానవ సహజమైన దౌర్బల్యం కారణంగాని ఆదర్శ కారణం కాదు. వైజ్ఞానిక పరిశోధన. ప్రశ్న: ఇటీవల కాలంలో వైజ్ఞానికంగా మానవుడు అత్యద్భుతమైన ఫలితాలను సాధించాడు కదా. మానవుల మత విశ్వాసాలపై ఈ వైజ్ఞానిక పరిశోధనలు ప్రభావం ఏమైనా ఉండవచ్చునా? స్వామి: విజ్ఞాన శాస్త్రము, ఆధ్యాత్మికము రెండూ ఈ రోజుల్లో ఒకదానికొకటి దగ్గరకు చేరుతున్నాయి. మన కంటికి కనిపించే భౌతిక పదార్థములంతటినీ శక్తిగా మార్చవచ్చునని వైజ్ఞానికుడు ప్రకటిస్తున్నాడు. ఆ ఎనర్జీనే నేను పరాశక్తి అంటున్నాను. ఆ విధంగా విజ్ఞాన శాస్త్రజ్ఞుడు అనుద్దేశపూర్వకంగా అద్వైతులలో చేరిపోతున్నాడు. ఉష్ణము, విద్యుత్తు మొదలైన వివిధ రూపాల్లో ప్రత్యక్షమవుతున్నప్పటికీ శక్తి అన్నది సర్వశక్తివంతమని వైజ్ఞానికుడు నేడు కనిపెట్టిన విషయం. ఇది నేడు అతనిని శంకరుల వాదం చేరువకు చేర్చక తప్పదు. ద్రష్ట లేదా ఆత్మ దేనిని చూస్తుందో చూచేది చూడబడేది రెండూ ఒకటే అవుతాయి. ఆధునిక విజ్ఞాన శాస్త్రానికి గల సంహార శక్తి, దానివల్ల ప్రపంచానికి వాటిల్లే నష్టము, ఆ సమస్య వేరు. ప్రశ్న: మరొక ప్రపంచ సంగ్రామం జరుగుతుందని తాము భావిస్తున్నారా? ప్రపంచ శాంతి సంరక్షణకు తమ సూచన ఏమిటి? తెల్ల జాతులకు, నల్ల జాతులకు, అరబ్లకు, యూదులకు, హిందువులకు, ముస్లింలకు మధ్య నానాటికి ప్రజ్వరిల్లుతున్న కలహాలను నశింపచేసే మార్గాలేమిటి? స్వామి: నేను ప్రవక్తను కాను కదా. అయినా మూడవ ప్రపంచ యుద్ధం సంభవిస్తే అది కట్టకడపటి యుద్ధం కావచ్చు. ఈ మాట చెప్పడానికి నేను ప్రవక్తను కానవసరం లేదు. ఈసారి తిరిగి అట్టి యుద్ధమే సంభవిస్తే ఆట తరువాత ప్రపంచము ఉండదు, యుద్ధాలు ఉండవు. అయితే అణ్వాయుధాల నిర్మాణంలో పోటీ పడుతున్న రష్యా, అమెరికా దేశాలు రెండూ ఒకదానికొకటి కానీ రెండూ కలిసి మొత్తం ప్రపంచాన్నే కానీ సర్వనాశనం చేసుకోవని నేను భావిస్తున్నాను. తిరిగి ప్రపంచ యుద్ధమే సంభవిస్తే అది 2 రోజులకు ముందుగానే ముగియవచ్చు. యుద్ధానికి సన్నద్ధమయ్యే దేశాల మధ్య ప్రేమ, సహనం, పరస్పర అవగాహన, సమాధాన తత్వం మొదలైన ఆదర్శాలున్న పక్షంలో ప్రపంచ ప్రజల్లో విద్వేషాలు ఉడిగి శాంతి స్థాపనకు అవకాశాలు ఏర్పడగలవు.
ప్రశ్న: దేవాలయాల పునరుద్ధరణ పేరిట నేడు కొందరు ధర్మకర్తలు ఆలయాలను వికృతంగా తయారు చేస్తున్నారు. మంచి శిల్ప సంపద కలిగి గోపురాలకు, రాతి స్తంభాలకు సున్నపు పూత పూయడం, రకరకాల రంగులు పులమరించడం, ఇలాంటి చర్యల వల్ల దేవాలయాల జీవితాలను పొడిగించడం లేదు సరికదా, వాటి ఉదాత్తతను, గాంభీర్యాన్ని మరుగుపరిచి వాటిని చౌకబారు నిర్మాణాలుగా మారుస్తున్నారు. దీర్ఘకాలం గడిచినందువల్ల ఈ నిర్మాణాలకు చేకూరవలసిన పవిత్రత మొదలైన ఉత్తమ లక్షణాలు ఆలయోద్ధరణ పేరుట మరుగున పడిపోతున్నవి. మన గోపురాల సూడైలకు కన్ను చెదిరే రంగులు పూయడం వల్ల అవి బొమ్మల కొలువుగా తయారవుతున్నాయి. తమ అభిప్రాయం ఏమిటి అని అడిగారు. దానికి స్వామి, మీ అభిప్రాయాలతో నేను ఏకీభవిస్తున్నాను. ఈ విషయంపై మీరు వెల్లడించిన భావాలను మించి నేనేమీ చెప్పనక్కర్లేదు. దేవాలయం ప్రజలను ఆకర్షించవలసిన పని లేదు. కానీ ఏ ప్రమాణాలైతే దానికి నిర్ణయించబడినవో వాటిని మాత్రం తప్పకుండా పోషించాలి. ఎంత పునరుద్ధరణ చేసినా ఆదిలో దానికున్న అందచందాలను చెడగొట్టరాదు. ఆలయ ధర్మకర్తలకు దేవునిలో, దేవాలయాల్లో విశ్వాసం మాత్రం ఉంటే చాలదు, అభిరుచి, సంస్కారం కూడా ఉండాలి. సినిమా సంఘ సంస్కరణ. ప్రశ్న: సామాన్య ప్రజానీకంపై సినిమా ప్రభావాన్ని గురించి స్వామి అభిప్రాయం ఏమిటి? స్వామి: అణుశక్తి మోస్తరుగానే సినిమా కూడా మంచికి చెడ్డకి రెంటికి ఉపయోగపడుతుంది. ఒక కళగా, వైజ్ఞానిక విశేషంగా సినిమా కోర తగిందే. కానీ దానిని వినియోగం పరిమితమని నా అభిప్రాయం. భూగోళ శాస్త్రం, విజ్ఞానం, వైద్యం, ఇంజనీరింగ్, సాంకేతిక పరిజ్ఞానం మొదలైన విషయాలు బోధనకు, డాక్యుమెంటరీలకు అది ప్రయోజనకరమే. సాంఘిక సమస్యలను సినిమా చిత్రాలుగా ప్రదర్శించడం సమంజసం కాదు. సంఘ సంస్కరణ సినిమా లక్ష్యం కారాదు. సినిమా కళను జీవనోపాధిగా చేసుకోవడం వల్ల మన ఆడవారు కుల స్త్రీలకు ఉండవలసిన గౌరవ మర్యాదలను కోల్పోయి క్షుద్రమైన ప్రదర్శకురాండ్రుగా మారడం అత్యంత శోచనీయం. నాటక రంగంపై స్త్రీలు అభినయించడం లేదు. భారత పుత్రులని, కళావంతులని, భట్రాజులనే పేర్లతో ఒక ప్రత్యేక తెగకు, కులానికి చెందిన వారు నాటక కళను సాంప్రదాయంగా పాటించి రంగస్థలంపై అభినయించేవారు. అది వారి ప్రవృత్తి. నటన వృత్తిగా అవలంబించిన స్త్రీలైనా తమ భర్తల పక్కనే అభినయించేవారు. నటి సూత్రధారుల రంగప్రవేశం గురించి మీరు విని ఉంటారు. నైతిక సూత్రాలను ఉల్లంఘించేవారు కారు. నేను చెబుతున్న విషయాలు నిన్న మొన్నటివి కావు. అవి చాలా పురాతన కాలపు సంగతులు. నేడి మర్యాదలను గురించి నియమ నిబంధనలను విధించే అధికారం ఎవరికి ఉన్నది? అందులో ముఖ్యంగా మన చరిత్ర, మన చిత్ర నిర్మాతలకు.
చిత్ర నిర్మాణం వారికి వారే బాధ్యులు. ప్రశ్న: మన పురాణ గాథలను గురించి సినిమా తీయడం స్వామివారికి ఇష్టం ఉండదనుకుంటాను. స్వామి: సాంఘిక సమస్యలు సినిమాలను వినియోగించడమే నా అభిమతం కానప్పుడు పౌరాణిక గాథలను సినిమాలుగా తీయడం అన్న ప్రశ్నే ఉదయించదు.